హాయ్ అండి, మనం ఇప్పుడు పుట్టకొక్కుల కూర వండబోతున్నాం. మా ఏరియాలో పుట్టకొక్కులు అంటామండి. మామూలుగా ఇవన్నీ బయట మార్కెట్లో పుట్టగొడుగులు అని ఇలా వ్యవహార నామం ఇలా అయిపోయింది. కానీ మేమైతే పుట్టకొక్కులు పుట్టకొక్కులు అనుకుంటాం. కాస్త వర్షం పడిందంటే మరి బయట చెట్ల కింద మంచి మంచి దిట్టమైన నల్ల పుట్టల క్రింద విపరీతంగా పుట్టగొడుగులు వచ్చేస్తాయండి మాకు. ఇది అందరికీ వచ్చే ఏంటి చోద్యంగా మాకు చెప్తుంది అనుకోవద్దు, ఎందుకంటే ఈ జనరేషన్ పిల్లలకి ఈ విధానం అంతా తెలియదని నేను చెప్పాను. అయితే అల్లము, చిన్నులపాయ, పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసి మిక్సీకేసి ఇంకా తాలింపులో వేసేయడం. వేసేటప్పుడు నూనె బాగా వేయాలండి పుట్టగొడుగుల కూరకి, విపరీతంగా పట్టిద్ది అనమాట. మామూలు కూరలకైతే ఒక గుంట గరిటె వేసుకునేవాళ్ళం, దీనికి మూడు గుంట గరిటెలన్నా వేయాల్సిందే తప్పదు. అప్పుడే అది బంక రాకుండా చక్కగా చాలా ఫైన్గా ఉంటుందన్నమాట కూర. తర్వాత ఇంకా పేస్ట్, అల్లం పేస్ట్ వేగగానే అల్లము, చిన్నులపాయలు, పెద్ద ఉల్లిపాయలు మూడు కలిపినవే. దీనిలో మనం మళ్ళీ ప్రత్యేకించి పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేయట్లా, పెద్ద ఉల్లిపాయలు అన్నిటినీ కూడా మనం మిక్సీకి వేసేసాం. అయితే ఇంకా అది ఆ పేస్ట్ వేగగానే ఇప్పుడు వేగటం అంటే బాగా వేగక్కర్లా, మీడియంగా వేగితే చాలు. ఇప్పుడు పుట్టకొక్కులు వేసేయటం, వేపటం, మరలా పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేయటం అండి. అవి కూడా కాసేపు వేగిన తర్వాత కాసేపు సిమ్లో ఉంచేసి ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే వేసుకోండి, మీకు సంబార్ కారంలో పసుపు ఉంటే అక్కర్లేదు. ఇంకా అయితే ఇంతవరకు వేగనిచ్చి ఇప్పుడు కొబ్బరి మసాలా వేయాలండి. ఆ కొబ్బరికి ఏంటంటే కొబ్బరి, నల్ల యాలుక, నల్ల యాలుక కూడా మిక్సీకి వేసి దాల్చిన చెక్క, లవంగాలు, నల్ల యాలుక, ఈ కొబ్బరి మిక్సీకి వేసేసి బాగా మెత్తగా పేస్ట్ చేసేసి దీన్ని చక్కగా వేసేయటమండి. ఆ కూర అంతా చక్కగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇది వేయడం. ఇది వేసి ఇదంతా ఎగిరిపోయిన తర్వాత ఇది కూడా బాగా తిప్పి తిప్పి అప్పుడు ఆయిల్ పైకి వస్తుంది అనమాట. అప్పుడు ఉంటుంది కూర స్ట్రక్చర్ అనేది, మీకు కూర రూపం, స్ట్రక్చర్ అంటున్నా నేను, కూర ఎలాంటి రూపం కావాలో మీకు అర్థమైపోయిద్ది. ఓహో మన కూర రెడీ అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది అన్నది అర్థమవుతుంది అనమాట. వేసి చక్కగా కూర నీట్గా రెడీ చేయడం, కానీ చాలా ఫైన్గా ఉంటుంది. మీరు ఎలా తయారు చేస్తారో అవకాశం ఉంటే, మీకు తీరికుంటే, ఓపిక ఉంటే మీరు పుట్టగొడుగులు కూర చేసే విధానం నాకు ఇలా మెసేజ్ రూపంలో పెట్టగలిగిన వారు పెట్టండి. మీకు నచ్చితే ఈ కూర పద్ధతిలో వండుకోండి, లేకపోతే లేదండి. దీనిలో ఏం బలవంతం లేదు. నేనైతే చేశాను, అప్లోడ్ చేశాను, మీ అందరూ చూస్తారని. ఓకేనా? ఇంకా అయితే ఇంకా ఏముంది దీనిలో, చిన్న విషయం కాదు. పుట్టకొక్కులు తేగానే బాగా నానబెట్టుకోవాలండి. నానబెట్టి కడగాల్సిందే. దిట్టంగా కడిగితే కానీ అవి మన స్వాధీనానికి రావన్నమాట. ఫ్రిడ్జ్లో కూడా మట్టితో పాటు పెట్టొద్దు. ఆ నైట్ వండుకోలేకపోతే శుభ్రంగా కడిగి పెట్టండి. మరి తప్పేదేముందిలే అనుకుంటే అలాగే పెట్టుకోండి. మనం చేసేదేముంది, వీలైనంత వరకు తెచ్చిన పూటే వండేయడానికి గట్టిగా ప్రయత్నం చేయండి. ఈ పుట్టకొక్కుల పద్ధతి ఇది. వేసుకుంటే గసాలు కూడా వేసుకోవచ్చు ఈ కూరలో. గసాలు అందుబాటులో లేవు, నేను వేయలేదు అంతే. గసాలు కూడా వేస్తే ఆ మంట, ఆ ఉన్న చురుకుదనం తగ్గి కూర ఇంకా బాగుంటుంది.